నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము చేపట్టిన పనులను విశేషంగా పూర్తి చేసుకుంటారు. భాగస్వామ్య అనుబంధాలు, వ్యాపారాలు చక్కగా కలిసి వస్తాయి. ఉద్యోగ విషయాల్లో నూతనమైనటువంటి ప్రోత్సాహకాలు అందుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. చేయవలసిన పూజ తమలపాకులతో స్వామివారిని పూజించి పానకమును నివేదన చేయండి. వృషభ రాశి వారు చేపట్టిన పనులను విశేషంగా తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు కూడా తెలుస్తుంటాయి. వ్యాపారాలను విస్తరింప చేసుకుంటారు. ఉద్యోగ విషయాల్లో ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. చేయవలసిన పూజ స్వామివారిని గరికతో పూజించండి. మిథున రాశి వారు దైవ కార్యక్రమాల్లో పాల్గొనే ప్రయత్నాలు చేస్తుంటారు. చేపట్టిన పనుల్లో కొన్ని మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో స్వల్ప వివాదాలు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. జాగ్రత్తగా వాటిని అధిగమించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారిని తులసీ దళములతో పూజించండి. కర్కాటక రాశి వార్లకు అన్ని విధాలుగా పరిస్థితులు అనుకూలిస్తాయి. నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలు, వ్యాపారాలు ప్రయోజనాలను కలగచేస్తుంటాయి. ఉద్యోగ వివాదాలను పరిష్కారం చేసుకోగలుగుతారు. ప్రయాణాలు చేపట్టే అవకాశాలున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని బిల్వదళములతో పూజించండి. సింహరాశి వారు నూతనమైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. వాహనాలను కూడా మార్చివేసే ఆలోచనలు కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో పెట్టుబడులకు సరి అయినటువంటి సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. చేపట్టిన పనులను అనుకూలంగా పూర్తి చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని కుంకుమతో పూజించి సంపెంగ పుష్పాలు సమర్పణ చేయండి. కన్యారాశి వార్లకు నిరుద్యోగ సంబంధమైనటువంటి ఇబ్బందులు నెమ్మది నెమ్మదిగా తొలగిపోతుంటాయి. అలాగే కొన్ని నూతన ప్రయత్నాల ద్వారా ఉపాధిని సంపాదించుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు చేసే ఆలోచనలు ఉంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి విశేషమైనటువంటి నైవేద్యమును సమర్పణ చేయండి.
తులారాశి వారు ఈరోజు ఆస్తులకు సంబంధించినటువంటి అంశాల్లో అవరోధాలను తొలగించుకోగలుగుతారు. ఆర్థిక పరిస్థితులు ఆశాజనకంగా ఉంటాయి. వివిధ దైవ సంబంధమైనటువంటి సాంఘిక సేవా సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి లక్ష్మీనారాయణ హృదయమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు కుటుంబ సభ్యులతో కలిసి ముఖ్యమైనటువంటి విషయాలు చర్చిస్తుంటారు. పరిస్థితులు సానుకూలంగా మలుచుకునేందుకు ఎక్కువగా మీరు శ్రమకు గురి అవుతూ ఉంటారు. వ్యాపారంలో ఆశించిన లాభాలు పొందలేకపోతారు. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. ధనుసు రాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. దూర ప్రాంతాల నుండి ముఖ్యమైన వార్తలు వింటారు. నూతన వాహనాలు కొనుగోలు చేసే ఆలోచనలో ఉంటారు. చేపట్టిన పనులు అనుకూలంగా పూర్తి అవుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని సింధూరముతో పూజించండి. మకర రాశి వార్లకు వ్యాపార వ్యవహారిక విషయాలు అనుకూలంగా మారుతూ ఉంటాయి. సంఘంలో మంచి పలుకుబడి, హోదా కలిగినటువంటి గౌరవాలు ఏర్పడుతూ ఉంటాయి. ఉద్యోగ విషయాల్లో సమస్యలను అధిగమించుకోగలుగుతారు. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించండి. కుంభరాశి వార్లకు ఈరోజు దూర ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతాయి. స్నేహితులను కలుసుకుంటారు. వివాదాలు కాస్త చికాకును కలగచేస్తుంటాయి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నృసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వార్లకు కుటుంబ సభ్యులతో వివాదాలు ఏర్పడకుండా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. చేపట్టిన పనుల్లో శ్రమ పెరుగుతూ ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి అవసరాలు పెరుగుతూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో ఒప్పందాలను సమీక్షలు చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.